హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఓన్ వాయిస్తో ఈరోజు ఎందుకు వచ్చానంటే, ఈరోజు ఒక మంచి అప్డేట్ ఇవ్వబోతున్నాను. నేను ఒక మూవీ స్టార్ట్ చేస్తున్నాను. ఇది థియేటర్ మూవీ అను, షార్ట్ ఫిల్మ్ కాదు. ఈ మూవీకి నూతన నటీనటులు కావాలి. ఇంతకుముందు ఒక మూవీ చేస్తున్నాం, మీ అందరికీ తెలుసు, చాలామందికి తెలుసు ఈ మూవీ చేసేది. ఆ మూవీ షూటింగ్ జరుపుకుంటుంది. ఒక షెడ్యూల్ అయిపోయింది, ఇంకో షెడ్యూల్ ఉంది. ఆ షెడ్యూల్లో పిక్చర్ పూర్తి అవుతుంది. ఆ మూవీకి కథ అందించాను. ఇప్పుడు ఇది నేను ఓన్గా చేస్తున్నాను ఈ మూవీ. ఈ మూవీకి ప్రొడ్యూసర్లు ఎవరు లేరు, కానీ ఇది క్రౌడ్ ఫండ్ మూవీ అయితే మాత్రం కాదు. అన్నీ నేనే చూసుకుంటున్నాను. ఈ మూవీకి నూతన నటీనటులు కావాలి. మీకు ఎవరికైనా ఒక ఛాన్స్ వస్తే మేము మా టాలెంట్ ఏదో నిరూపించుకుంటాం అనుకున్న వాళ్ళకి ఈ మూవీ మంచి అవకాశం. తప్పకుండా మీరు ఇన్స్టా రీల్స్ చేసేవాళ్ళు అయితే మీ ఇన్స్టా ఐడి పెట్టండి. యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ కానీ వెబ్ సిరీస్ కానీ చేసేవాళ్ళు ఉంటే వాటికి సంబంధించిన నాకు ఇన్స్టా ఈ ఐడిలో పెట్టండి, నేను చూస్తాను. మీ ఫోన్ నెంబర్ ఒకటి పెట్టండి, మీ రెండు ఫొటోస్, ఫుల్ ఫోటో ఒకటి, హాఫ్ ఒకటి పెట్టండి, నేను చూస్తాను. చూసి మీకు నేను డైరెక్ట్గా కాల్ చేస్తాను. ఓకే, మన మూవీకి మీరు పనికొస్తారనుకుంటే కాల్ చేస్తాను. ఒకసారి మీకు ఆడిషన్ పెడతాను. ఆడిషన్ అంటే నేను మా ఊర్లోనే ఒక ఆఫీసు పెట్టబోతున్నాను మనకి సినిమాకు సంబంధించి. ఆఫీసు పెట్టిన తర్వాత మీకు త్వరలో అప్డేట్ ఇస్తాను దాని గురించి. ఆఫీస్ పెట్టిన తర్వాత అక్కడ ఆడిషన్ ఆడిషన్స్ తీసుకుంటున్నాం. అక్కడ తీసుకొని ఓకే మీరు ఈ మూవీకి పనికొస్తారు అనుకుంటే తప్పకుండా ఈ మూవీలో ఛాన్స్ ఇస్తాను. కానీ ఒకటి, ఈ మూవీకి ప్రొడ్యూసర్లు ఎవరు లేరు, అంతా నేనే చూసుకుంటున్నాను. నేను ట్రావెల్ ఖర్చులు కానీ ఫుడ్డుకు సంబంధించిన ఖర్చులు కానీ నేను భరించలేను. అవన్నీ మీరు మేము పెట్టుకోగలం, మాకు ఈ మూవీలో ఛాన్స్ ఇస్తే చాలు అనుకునేవాళ్ళు మాత్రమే నాకు ఈ మూవీలో ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి నాకు పెట్టండి మీ అడ్రస్లు అయ్యి. అంతేకాని ఫుడ్ ఖర్చులు ఇవన్నీ మీరు పెట్టుకోండి అని అంటే మాత్రం నేను పెట్టుకోలేను. అంటే మనం అంత బడ్జెట్ పెట్టి తీయలేము ఈ మూవీకి. అన్నీ ఓన్గా నేనే చూసుకుంటున్నాను ఈ మూవీకి. అందుకని మీరు అన్నీ మీరు చూసుకుంటామంటే మీకు ఉండటానికి మాత్రం అరేంజ్ చేస్తాను నేను. అంటే మీరు అన్న ఒక నాలుగైదు రోజులు షూటింగ్ ఉంది, ఒక పది రోజులు షూటింగ్ ఉంది, మీరు ఉండడానికి అకామిడేషను అలాంటి, అంటే మీరు పండుకోవడానికి, నైట్ పండుకోవడానికి వాటికి మాత్రం నేను రూమ్స్ అరేంజ్ చేసి పెట్టగలను. కానీ ఫుడ్ ఖర్చులు అలాంటివి నేను పెట్టుకోవాలను. ట్రావెల్స్ అవన్నీ మీరు చూసుకోండి, మీరు చూసుకుంటాము, మాకు ఛాన్స్ ఇవ్వండి చాలు అనుకున్న వాళ్ళు మాత్రమే నాకు మీ మీ రెండు ఫొటోస్ పెట్టి మీ ఇన్స్టా ఐడి ఉంటే ఇన్స్టా ఐడి కానీ, షార్ట్ ఫిలిమ్స్ వీడియోస్ ఏమైనా ఉంటే షార్ట్ ఫిలిమ్స్ ఏమైనా చేస్తుంటే అవి కానీ చేయండి. అసలు పూర్తిగా ఏమీ రాని వాళ్ళు మాత్రం పెట్టకండి. అంటే పూర్తిగా ఏమి రా రాకపోతే మేము ఈ మూవీలో చేయించుకోవడం చాలా కష్టం అవుద్ది. ఎందుకంటే మన మూవీకి ప్రొడ్యూసర్లు ఎవరు లేరు, అన్నీ నేనే చూసుకుంటున్నాను కాబట్టి అంత బడ్జెట్ నా దగ్గర లేదు. అందుకని కొత్త పూర్తిగా కొత్త వాళ్ళైతే, ఏమి తెలియని వాళ్ళైతే వాళ్ళకి మనం నేర్పించి చేయించాలంటే ఒక్కరోజు చేయాల్సిన షూటింగ్ నాలుగైదు రోజులు పట్టుద్ది. అందుకని అంత బడ్జెట్ మన దగ్గర లేదు. ఎవరికైనా ఇంతకుముందు యాక్టింగ్లో కొంత తెలిసిన వాళ్ళు అయ్యి మాకు టాలెంట్ ఉంది కానీ మాకు అవకాశాలు రావట్లేదు అనుకునే వాళ్ళు మాత్రమే నాకు ఈ ఇన్స్టా ఐడిలో మీ వివరాలు పెట్టండి, మీ ఫోన్ నెంబర్ పెట్టండి, నేనే కాల్ చేస్తాను. మీరు ఓకే అనిపిస్తే నేను కాల్ చేస్తాను. కాల్ చేసి మీది మీ ఐడిలో ఒక ఇన్స్టా ఐడి మీకు కానీ ఉంటే నేను మీ ఇన్స్టా ఐడికే పంపిస్తాను వివరాలు. లేదనుకుంటే కాల్ చేస్తాను. కాల్ చేసి నేను ఆడిషన్స్ తీసుకొని మిమ్మల్ని సెలెక్ట్ చేస్తాను. ఆ అప్డేటు త్వరలో ఇస్తాను. ఒకటి ఒక ఆఫీస్ ఒకటి పెట్టబోతున్నాను మూవీకి సంబంధించి, అప్పుడు అప్డేట్స్ ఇస్తాను. రోజు అప్డేట్స్ ఇప్పటి నుంచి నాకు ఎవరెవరు కావాలి ఈ మూవీకి సంబంధించి ఆ అప్డేట్స్ మొత్తం రోజు పెడతాను, చూడండి. ఎవరైనా నా ఐడిని ఫాలో చేయకపోతే ఫాలో చేయండి. నా అప్డేట్స్ రోజు మీకు వస్తాయి. అందరికీ thanks. ఈ మూవీ అవకాశాన్ని ఎవరు పోగొట్టుకోకండి. ఉంటానండి.